హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయతో అండి. వంకాయ గ్రీన్ మటర్ ముద్ద ఫ్రై చాలా బాగుంటుంది. టమాటా వేసి ఫ్రై చేస్తాం. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ చాలా ఈజీగా చేసేస్తారు. చిన్న చిన్న టిప్సే పాటిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రైస్లో కలుపుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లిని, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక చిన్న కొబ్బరి ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4-5 ఎండుమిర్చిని వాటర్ వేసుకోకుండా మూత పెట్టి మనము బరకగా మిక్సీ అనేది పట్టుకోవాలి. చిన్న పౌడర్లా చూపిస్తున్నాను కదా, ఇలా వచ్చేస్తే మనకు సరిపోతుంది. ఇదే మనము ఈ ఫ్రైలో వేసేసుకుంటాం, ఇంక ఎటువంటి మసాలా అవసరం లేదు. తర్వాత కడాయి తీసుకొని ఎప్పుడైనా ఫ్రైలకి నాన్ స్టిక్ కాకుండా ఐరన్ కడాయిలు కానీ కాస్ట్ ఐరన్ కడాయిలు అయితే చాలా బాగుంటాయండి. దాంట్లోనే 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, కొంచెం మెంతులు, అలాగే జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత 2 ఆనియన్స్ని అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసేసుకొని వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. నీట్గా ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత వంకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇవి 300 గ్రామ్స్ ఉంటాయండి. లేత వంకాయలు తీసుకోండి, చాలా బాగుంటాయి. దాంతోపాటు తెల్ల వంకాయలు అయితే ఇంకా చాలా టేస్ట్ వస్తాయి ఎప్పుడు కానీ వంకాయలు. అలాగే దీనికోసం ఒక కప్పు ఇలా ఫ్రెష్ గ్రీన్ మటర్స్ అయితే తీసుకొని వంకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ గ్రీన్ మటర్స్ని కూడా వేసుకొని గంటితో కలుపుకుంటూ దాంట్లోనే 1 స్పూన్ సాల్ట్ వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మధ్యలో 2-3 నిమిషాలకి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టడం జరుగుతుంది. ఇలా వంకాయ అనేది మనం పూర్తిగా ఆయిల్లో మగ్గి ఆల్మోస్ట్ మనకి 80 to 90% ఉడికిపోతుంది. ఈ స్టేజ్లో ఒక 2 పెద్ద టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకొని అలాగే అదే కూరలో కలుపుకుంటూ మెల్లగా మనం కింద పెట్టేస్తే టమాటా అనేది నీట్గా మగ్గిపోతుంది. మూత పెట్టేసి మరొక 5 మినిట్స్ టమాటా పూర్తిగా మగ్గి ఫ్రై అయిపోయినంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా టమాటా మగ్గి ఫ్రై అయిపోయిన తర్వాత కలుపుకుంటూ మరొక 3 నుంచి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించేసుకోవాలి. మనకి వంకాయ టమాటా అంతా వేగి మనకి బాగా ఇలా పట్టి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతుంది. మనం ఇప్పుడు మిక్సీ చేసుకున్న ఈ పొడిని వేసేసుకొని కలుపుకొని మరొక 2-3 నిమిషాలు కలుపుకొని దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. దీంట్లో మరి ఎటువంటి కారం పొడి మసాలాలు ఏం అవసరం ఉండదు. ఇలానే మనకి చాలా కమ్మగా ఉంటుంది. రైస్లో కలుపుకోవడానికి కానీ రొట్టితో కూడా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇది ట్రై చేయండి. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ రెసిపీ. బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ వంకాయతో ఏదైనా వెరైటీగా తినాలన్నప్పుడు కానీ ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. మా ఇంట్లో మాకైతే ఈ రెసిపీ చాలా ఇష్టం. మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఒక్క ఈ రెసిపీయే కాదండి, వంకాయతో ఏ రెసిపీ చేసినా చాలా బాగుంటుంది. దానికి ఏంటంటే మనకి లేత వంకాయలు తీసుకోవాలి, అదొకటి మెయిన్ ఇంపార్టెంట్. అంతే, ఇంకా అంతకు మించి ఇంకా ఏం లేదు.
ఐరన్ కడాయిలో అయితే ఆటోమేటిక్గా ఫ్రై అనేది చాలా టేస్ట్గా వస్తాయి. ఇది డీప్ ఫ్రై అయితే కాదు, మనకి వంకాయ అనేది కొంచెం రేగడం అనేది జరుగుతుంది. పూర్తిగా ముద్ద కర్రీ అంటారు కదా, ముద్దగా ఉంటుంది. రొట్టెతోనే కానీ అన్నంతో కానీ కలుపుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ఫ్లేవర్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు తప్పకుండా కమెంట్ చేస్తే నేను త్వరలోనే పోస్ట్ చేసి పెడతాను. అలాగే మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని లైక్ చేయండి, మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మరికొందరికి వీడియోస్ వెళ్తాయి. Thank you for watching.